రాష్ట్రంలో కార్పొరేట్ మతతత్వ మనువాద శక్తులను ప్రతిఘటిద్దాం. సమానత్వం, సౌభ్రాతృత్వం, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి. ప్రజల ఆంధ్రప్రదేశ్ నిర్మిద్దామని డిసెంబర్ ఆరు, ఏడు తేదీలలో కడప నగరంలో తొమ్మిదవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని స్థానిక భగత్ సింగ్ నగర్ పార్టీ కార్యాలయం నందు ఆ పార్టీ శ్రేణులతో కలిసి రాష్ట్ర మహాసభల కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన రాష్ట్రంలో అభివృద్ధి, సంపద సృష్టి, సంక్షేమం తెస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్ అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని హామీలు ఇచ్చిన చంద్రబాబు ప్రస్తుతం సంపదను కార్పొరేట్ సంస్థలకు ఇచ్చే కార్యక్రమంలో ఉన్నారని, ప్రజా సంపద అయిన లాభాలతో నడుస్తున్న విశాఖ స్టీల్ ప్లాంట్ లాంటి ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్లకు అప్పజెప్పడానికి తీవ్ర ప్రయత్నం చేస్తున్నారని వారన్నారు. నూతన విద్యా విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వ రంగ సంస్థలలో ప్రైవేటీకరణను నిలిపివేసి పరిశ్రమలలో ఎనభై శాతం ఉద్యోగాలను స్థానికులకు ఇవ్వాలని అన్నారు.
మీడియా మిత్రులకందరికీ నమస్కారం. నా పేరు బందెల ఓబయ్య, సిపిఐఎంఎల్ లిబరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి. మిత్రులారా, ఈరోజు సిపిఐఎంఎల్ లిబరేషన్ తొమ్మిదవ రాష్ట్ర మహాసభలను కడపలో చే జరపడం కోసము రాష్ట్ర కమిటీ నిర్ణయించుకొని ఆ రకంగా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కార్పొరేటు మతతత్వ మనువాద శక్తులను ప్రతిఘటిద్దామనేటువంటి నిదానంతో ఈ మహాసభలు ప్రారంభం కాబోతున్నాయి. అలాగే తొమ్మిదవ రాష్ట్ర మహాసభ అంటే ఇప్పటికి జరిగినటువంటి రాష్ట్ర మహాసభల్లో ఇది ఈ రాష్ట్ర మహాసభకు ఒక ప్రాముఖ్యత నెలకొల్ప నెలకొల్పనుంది. జాతీయ స్థాయిలో కమ్యూనిస్టు ఉద్యమాలలో అగ్రస్థానంలో ఉన్నటువంటి లిబరేషన్ పార్టీ ఈరోజు కడపలో తొమ్మిదవ రాష్ట్ర మహాసభను జరుపుతా ఉంది. అందులో భాగంగానే నిన్న రాయచోట్లో పదహారవ తేదీన రాయలసీమ స్థాయి సమావేశం ఒకటి జరపడం కూడా జరిగింది. ఈరోజు ఇరవై ఆరవ తేదీన అంటే రేపు ఆదివారం రోజున కడపలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల కార్యకర్తలతో కూడా ఒక పెద్ద విస్తృత సమావేశం కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఏమైనా కూడా ఈ ఈ మహాసభను అత్యంత ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటి కాబట్టి ఆరవ తేదీన ఒక పెద్ద ర్యాలీ, బహిరంగ సభ జరుగు జరుపుతూ ఉన్నాం. అలాగే ఏడవ తేదీన ప్రతినిధుల సభ జరుగుతుంది. ఈ ర్యాలీ కోటి కోటిరెడ్డి సర్కిల్ మొదలుకొని కడపలో కోటిరెడ్డి సర్కిల్ మొదలుకొని మొత్తం కడపలో ఉన్నటువంటి ప్రధాన కూడళ్ళన్నిటి కూడా చుట్టేసుకుంటూ వచ్చు జిల్లా పరిషత్ ఆవరణంలో బహిరంగ సభను నిర్వహిస్తూ ఉన్నాం. ఈ బహిరంగ సభకు పార్టీ జాతీయ కార్యదర్శి దీపాంకర్ భట్టాచార్య గారు, అలాగే పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు శంకర్ గారు, పార్టీ మహాసభ నిర్వాహకులు పర్యవేక్షకులు రామ్దేవ్ గారు, హరినాథ్ గారితో పాటు ఈ రాష్ట్ర కార్యదర్శి బంగారావు గారు కూడా హాజరవుతున్నారు. వీటితో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖమైన వ్యక్తులు, అటు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ మహాసభకు హాజరవుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ ఈ రాష్ట్ర మహాసభ నిర్వహిస్తూనే రేపు బీహార్లో జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియను కూడా దృష్టిలో పెట్టుకొని మహాసభను నిర్వహిస్తూ ఉన్నాం. కనుక ఈ మహాసభకు మేధావుల నుంచి, ప్రజాస్వామ్యవాదుల నుంచి, లౌకికవాదుల నుంచి మాకు కావాల్సినటువంటి అన్ని రకాల సహాయాలు కూడా మేము ఆర్థిస్తూ ఉన్నాం.
అలాగే అధికారుల నుంచి కూడా మేము సహాయాన్ని అర్థిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక కీలకమైనటువంటి అంశం. ఈ జిల్లాలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో కానీ లిబరేషన్ బలపడాల్సినటువంటి అంశము చాలా ప్రాముఖ్యత కూడుకున్నది. లిబరేషన్ బలపడితేనే ఈ దేశ రాజకీయాల్లో ఒక మంచి అవకాశాలు కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని లిబరేషన్ ఈరోజు ఈ సాహసోపేతమైన నిర్ణయం తీసుకోబోతుంది. రేపు బీహార్లో జరుగుతున్న ఇరవై అసెంబ్లీ స్థానాల్లో కనుక ఇరవై కూడా నెగ్గే పరిస్థితిలో లిబరేషన్ ఉంది. గతంలో పదహారు స్థానాల్లో పోటీ చేస్తే పన్నెండు స్థానాల్లో గెలిచింది. ఆ పన్నెండు మంది సిట్టింగులకు సీట్లు కేటాయిస్తూ అదనంగా ఇంకొక ఎనిమిది మందికి సీట్లు కేటాయించడం జరిగింది. మొత్తం ఇరవై స్థానాల్లో బీహార్లో పోటీ చేస్తూ ఉంది. కాబట్టి ఈ బీహార్ ఎన్నికలు కూడా దేశ రాజకీయాల్లో మలుపు తిప్పేటటువంటి అవకాశం ఉంది. అందులో భాగంగానే కడపలో రాష్ట్ర మహాసభను నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన అంశాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర మహాసభలో చర్చించడం జరుగుతుంది. దాంతోపాటు రాయలసీమలో ఉన్నటువంటి ప్రధాన అంశాలను, అలాగే కడప జిల్లాలో ఉండే ప్రధాన అంశాలు, బద్వేల్లో ఉన్నటువంటి ప్రధాన అంశాలు, వీటన్నిటిని ఒక అజ అజెండాగా చేర్చి ఒక అజెండాగా చేర్చి దానిపైన చర్చించి ఒక పెద్ద తీర్మానాలు చేసి రాబో మూడు సంవత్సరాలు ఒక భవిష్యత్తు ఉద్యమానికి నాంది పలకడం కోసం ఈ లిబరేషన్ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. మొత్తం పదకొండు డిమాండ్లతో పదకొండు డిమాండ్లతో ఈరోజు మహాసభ ఏర్పాటు కా ఏర్పాటు కాబోతుంది. ఈ పదకొండు డిమాండ్ల కోసము అవిరాళమైనటువంటి పోరాటాలు కృషి అవిరాళమైన పోరాటాలు చేయడం కోసం, పోరాటాల్లో కొత్త ఉద్యమాలు సృష్టించడం కోసం, అలాగే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు ఎప్పటికప్పుడు వాళ్ళ విధానాలు ఎండగడుతూ ఆ రకంగా ప్రజా ఉద్యమంలో ముందుకు పోవడం కోసం లిబరేషన్ రాష్ట్ర మహాసభను జయప్రదం చేయాల్సినటువంటి అవసరం అందరిపైన ఉంది. ముఖ్యంగా మీడియా మిత్రులను కూడా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం, ఈ సభను జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. అలాగే బ బద్వేల్లో ఒక రెండు ప్రధానమైనటువంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. ఒకరోజు ఒక పెద్ద స్కూటర్ ర్యాలీని ఏర్పాటు చేస్తున్నాం. అలాగే నాలుగు రోడ్ల వీరారెడ్డి సర్కిల్లో ఒక బహిరంగ సభను కూడా సన్నాహ సభగా ఏర్పాటు చేయబోతున్నాం. ఆ రకంగా విస్తృతమైన ప్రచారం విస్తృతమైన ప్రచారం జరిపి లిబరేషన్ను రాష్ట్ర రాజకీయాల్లో ముందుకు తీసుకుపోయే క్రమంలోనే ఈ కడప జిల్లా కడప జిల్లా కమిటీ కృషి చేస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటాం.